ఓకే, అక్కడ సెలబ్రేషన్స్ కి సంబంధించిన విజువల్స్ చూస్తున్నాము.
నిజము చేదులా ఉంటుంది మురళీకృష్ణ గారు, మా రవిచంద్ర రెడ్డి గారికి బాధ అనిపించవచ్చు కానీ వాస్తవం ఇది.
ఒక నిమిషం అండి, jenasena సంబరాల్లో మునిగిపోయింది. pawan kalyan పిఠాపురంలో గెలిచారు. 70,354 ఓట్ల తేడాతో వంగా గీతపై pawan kalyan విజయాన్ని సాధించారు. దీంతో కుటుంబ సభ్యులు, jenasena పార్టీ కార్యకర్తలు అంతా కూడా ఈ సక్సెస్ ని ఎంజాయ్ చేస్తున్న దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాము. స్వీట్లు పంచుకుని అంతా సంబరాలు చేసుకుంటున్నారు. ఒక బిగ్ స్క్రీన్ ఏర్పాటు చేసుకుని ఈసారి రిజల్ట్స్ ని దగ్గరుండి చూసి వాళ్ళంతా ఉమ్మడిగా కూర్చుని ఎంత సెలబ్రేట్ చేసుకుంటున్నారు. స్వీట్స్ పంచుకుంటూ పార్టీ కండువా తిప్పుతూ గాల్లోకి వాళ్ళు ఎంత సెలబ్రేట్ చేసుకుంటున్నారు.
వామనవతారాన్ని చూపిస్తుంది jenasena. జగన్ గుర్తుపెట్టుకో, అర్ధపాతాళానికి తొక్కకపోతే నా పేరు pawan kalyan కాదు, నా పార్టీ జనసేనే కాదు. వామనవతారాన్ని చూపిస్తుంది jenasena. జగన్ గుర్తుపెట్టుకో, అర్ధపాతాళానికి తొక్కకపోతే నా పేరు pawan kalyan కాదు, నా పార్టీ జనసేనే కాదు.
pawan kalyan అదే మాట విన్నారు. మొత్తం ఈ ఎలక్షన్స్ లో Pawan Kalyan man of the match అని చెప్పి అనుకోవాల్సిన పరిస్థితి కనబడుతోంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీతో పొత్తులో ఉండి కూడా తెలుగుదేశం పార్టీతో పొత్తుకి సిద్ధపడ్డారు. భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం అవునందో కాదందో తెలియనటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా jenasena పార్టీ తరఫున pawan kalyan ఆ రోజున జైల్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని కలిసి రాజమండ్రి సెంట్రల్ జైలు వేదికగా తను తెలుగుదేశం పార్టీతో కలిసి పోటీ చేయబోతున్నట్టుగా ఆ రోజు అదే సెంట్రల్ జైలు వేదికగా ప్రకటించారు. ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వానికి కూడా ఒప్పించినటువంటి పరిస్థితి. పొత్తుకి సిద్ధం కావాలని పొత్తుకు భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం కొత్త చివాట్లు తిట్లు తిని కూడా పొత్తుకి అంగీకరింప చేశారు అన్నది pawan kalyan ఆన్ రికార్డ్ సభల్లో చెప్పినటువంటి మాట. సో ఈ మొత్తం ఎలక్షన్స్ లో pawan kalyan ఇప్పుడు ఒక మ్యాన్ ఆఫ్ the match గా చూడాల్సినటువంటి పరిస్థితి కనబడుతుంది.
రైట్, ఎగ్జాక్ట్లీ. ఒక్కసారి
శివశంకర్ గారి రియాక్షన్ ఒకసారి తీసుకుందాం. శివశంకర్ గారు.